లేత మెరుపు తీగలు, అందమైన బొమ్మలు, లేత మెరుపు తీగలు, పుట్టుకుంటే మాసి.
D J Karthika Surya.
పౌరుషాన్ని పుట్టి తీరు నిన్ను తలుచుకున్న వారు లేచి నించొని మొక్కుతారు. అచ్చ తెలుగు పౌరుషాల రాయలోని తేజ నువ్వయ్యా, మా తెల్లవారే పొద్దు నువ్వై పుట్టినావయ్యా, మా మంచి చెడ్డల్లోన జత కట్టినావయ్యా, జన్మ బంధువంటూ నీకు జై కొట్టినావయ్యా. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, మా అండదండ నువ్వుంటే అంతే చాలయ్యా.
దగ్గర.
देखो देखो గబ్బర్ ఇండియాకి హైపర్ సింగ్. వీడి పేరు వింటే గుండాల గుండెలోన కూడా సౌండింగ్. వీడి బాడీ స్టీల్ కేసింగ్, వీడి నరం నైలాన్ స్ట్రింగ్, వీడి క్యారెక్టర్ కాకి డ్రెస్ కే కొత్త కలర్. తెలంగాణ డబుల్ వార్నింగ్ బై బర్త్ డింగు. Sing, he's on the way to do something. Gabbar Singh, Gabbar Singh, it's a brand new song to sing. Gabbar Singh, Gabbar Singh, he's on the way to do something. Gabbar Singh, Gabbar Singh.
అరే సాంబా, రాసుకో. చివరికి ఈడు కూడా పంచలేసేస్తున్నారు. రాసుకో. రెండో బండి తీసుకుని నేను వస్తానని చెప్పండి.
Okay sir. అరే సాంబా,
అదేవిధంగా నూతలపాటి శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ గారికి.
Song mixed by D J Praveen. Nuthalapadu. Song mixed by D J Praveen. Nuthalapadu.
ఆదినారాయణ అనంత శయన, ఆదినారాయణ అనంత శయన, సచ్చిదానంద సత్యనారాయణ, సచ్చిదానంద సత్యనారాయణ, ఆత్మా రామ ఆత్మా రామ ఆత్మా రామ ఆనంద రమణ అచ్యుత కేశవ.
శ్రీ బ్రహ్మం గారి బ్రహ్మోత్సవాల సందర్భంగా నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు డివిజన్ ప్రజలు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఒంగోలు ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం నాయకులందరికీ ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు ఈ డివిజన్లందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మన పేర్నమిట్ట డివిజన్లో ఈ మధ్య కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం. రాబోయే కాలంలో కూడా డిఎంఎఫ్ ఫండ్స్ నుంచి ఐదున్నర కోట్లు చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్న అనేక నీటి సమస్యలు, ఇతర సంక్షేమ కార్యక్రమంలో నీటి సమస్యలు చాలా ఉన్న విషయాలు మనకు తెలుసు. మనం అమృత్ టూ స్కీమ్లో మన ఒంగోలు మున్సిపాలిటీ మొత్తం నీటి సమస్య తీర్చడానికి చాలా ఎత్తున డబ్బులు తీసుకొని వచ్చి అతి త్వరలోనే చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. రోడ్లు, సీసీ రోడ్లు, డ్రైన్స్ కూడా రాబోయే కాలంలో ఖచ్చితంగా చేసి పెడతామని సందర్భంగా.
వెనకాల వెనకాల అందరు చేతులు ఊపాలి బాగుంటే.
చాలా సంతోషం. ఈరోజు ఒక మంచి కార్యక్రమం మన పోతులూరి వీరబ్రహ్మం గారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు కమిటీ వాళ్ళు ఎవరైతే ఈరోజు బైపాస్ నుంచి ఇటు ఉండే నాలుగు డివిజన్స్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మన రాముడు గారు, అదేవిధంగా వీరయ్య గారు, మళ్ళా పల్లపోతి వెంకటేశ్వర గారు, చంద్ర గారు, శ్రీను గారు, బాలరెడ్డి గారు, శ్రీరామూర్తి గారు, సాంబయ్య గారు, అదే ఒక మంచి కార్యక్రమం చేస్తానని మొక్కొని ఈరోజు అందరం కలిసి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టారు. ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం పెట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా కమిటీ సభ్యులందరూ కూడా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాంతోపాటు మన సంతనూతలపాడు శాసనసభ్యులు విజయ్ గారు కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి రావటం చాలా సంతోషం అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఏదైనా కూడా మనం ఒకసారి గమనిస్తే పద్నాలుగు పంతొమ్మిదిలో మీ ఏరియా ఎలా ఉండేదో మీరు గుర్తెచ్చుకోండి. ఆ తర్వాత ఏం చేసామో, ఎన్ని పనులు చేశానో మాకు తెలుసు, అది ఇక్కడ ఉండే మీకు తెలుసు. ఈరోజు నేను ఆ రోజు ఎన్నికల ముందు ఇంటింటికి వచ్చాం. ఇంటింట్లో సమస్యలు కానీ బజార్లో ఏమున్నాయి కానీ అన్నీ తెలుసుకున్నాం. ఒక్కొక్కటి ఈ రోజు ఉండే పెండింగ్లో ఉండే తప్పకుండా కూడా ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. ఎప్పుడు కూడా తెలుగుదేశం అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే తెలుగుదేశం, అది మీ అందరికి కూడా తెలుసు. నిరంతరం మేము కూడా ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుందో ఆ కార్యక్రమాల మీద మేము కూడా చేస్తున్నాం. తప్పకుండా దాన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. మీకు ఇంకా కొంచెం టైం పెట్టినా కూడా మన పీరియడ్లోనే మీకు ప్రతిరోజు మంచినీళ్ళు అనేది ఇస్తామని చెప్పేసి కూడా మీ అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి రోడ్లు కానీ, పెన్షన్లు కానీ, ఇల్లు హౌసింగ్ కానీ, ఇలాంటి ఏ అయితే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా చేస్తాం. తప్పకుండా మీరు పెట్టి మంచి మెజార్టీతో మీరు ఒక నమ్మకంతో గెలిపించిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఖచ్చితంగా మేము మీకు అన్ని విధాలు కూడా అండగా ఉంటామని మరోసారి మీ అందరు కూడా నేను తెలియజేస్తూ, ఈరోజు రాజకీయ మీటింగ్ కోసం మేము రాలేదు. ఈరోజు ఒకసారి మన వాళ్ళందరినీ కూడా కలిసినట్టు ఉంటుంది, మన వాళ్ళందరినీ కూడా పలకరించినట్టు ఉంటుంది అని చెప్పే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమానికి నేను మన విజయ్ ఇద్దరం వచ్చాం. కాబట్టి మీరు మంచి స్వాగతం పలికి అందరూ కూడా కమిటీ సభ్యులకు కానీ ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు కాబట్టి మన వాళ్ళు అంటున్నారు కమిటీ సభ్యులు, ప్రతి సంవత్సరం ఇలానే కడతాము బ్రహ్మం గారి దాని మీద అని చెప్పేసి కూడా చెప్తున్నారు. కాబట్టి అది ఎంత కూడా బ్రహ్మం గారి ఆశీస్సులతోటి అందరూ కూడా బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ దగ్గర సెలవు తీసుకుంటున్నాం. పేరు పేరున నా అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.
KIMS hospital N H five market yard వెనుక ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor C H Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. E H S మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five market yard వెనుక, ఒంగోలు.